సహోదరుల ఐక్యత వర్ధిల్లుచున్నదా? సహోదరుల ఐక్యత విడిపోవుచున్నదా?
ఎంత ఎక్కువగా దేవుని స్తుతిస్తావో అంత మంచిది. అప్పుడు పాటల ద్వారా కూడా ఆయన యొక్క నామాన్ని ఘనపరచడానికి దేవుడు స్వరకల్పన ఆయనే మనకు అనుగ్రహిస్తాడు. అందరూ స్తుతించు స్తుతించు అంటారు, కానీ నోట్లో స్తుతి లేదు కదా. ఒకటి స్తుతి అనేది ఉన్నతమైన స్తుతి ఉంది, ఒక బలహీనమైన స్తుతి ఉంది. బలహీనమైన స్తుతి అంటే దానికి బలం లేదని చెప్పి అర్థం కాదు. దేవా నన్ను కష్టాల నుండి చెర నుండి విడిపించు, నేను నీకు స్తుతి చేస్తానని చెప్పి, ఇది బలహీనమైన స్తుతి. కానీ కొత్త నిబంధనలు అలా కాదు. ఇంతవరకు విన్నాం కదా, వర్షం వచ్చినా పాడాలి, స్తుతించాలి. కష్టాలు ఇబ్బందులు వచ్చినా దేవుని స్తుతించాలి. మీకు కోటి రూపాయలు అప్పు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు. వన్ అవర్ భార్య భర్తలు ఇద్దరు కలిసి ఒక రెండు వేల స్తోత్రం చెప్పు, మీ స్థితే మారిపోతుంది. ఆ స్తుతి యొక్క ప్రభావం అటువంటిది. కానీ మనం దేవుని స్తుతించుకునే పాటలు పాడేవాళ్ళు, ప్రసంగం చేసేవాళ్ళు దండిగా ఉన్నారు, కానీ స్తుతించి ప్రార్థించే వాళ్ళు తక్కువ. మీరు చెప్పండి, నేను ఇంతకుముందు ఇక్కడ చెప్పుంటాను, ఒక కోటి రూపాయలు అప్పు కలిగిన ఒక వ్యక్తి దిండుగల్లో, తమిళనాడులో ఆత్మహత్య చేసుకోవడానికి వెళుతున్నప్పుడు ఫాదర్ దగ్గరికి వెళ్ళినారు. ఆయనకు ఒక నామకార్థ క్రైస్తవుడే. ఫాదర్ దగ్గరికి వెళ్ళి నా పరిస్థితి ఇలా ఆయన చెప్పినాడు, నీవు నీవు భార్య కలిసి ఉదయం ఐదు నుంచి ఆరు వరకు స్తోత్రం చెప్పు. ఆయన రెండు వేలు స్తోత్రం చెప్పంటే ఇంకా అధికముగా స్తోత్రం చెప్పినారు. ఆరు నెలల లోపల సగం అప్పు కట్టబడింది. ఎలా కట్టబడిందంటే ఒక చిన్న కంపెనీ లాస్ అయింది, మరలా ప్రారంభించబడింది. తర్వాత ఒక సంవత్సరం తర్వాత కోటి రూపాయల అప్పు కట్టివేయబడింది, కొట్టేయబడింది. ఎందుకంటే ఈ మాట చెప్తున్నంటే దేవుణ్ణి స్తుతించడంలో అంత గొప్ప కార్యం మన జీవితంలో జరుగుతుంది. పదిహేడు సంవత్సరంలో ప్రభు నమ్ముకున్నాను, కొండల్లో గుహల్లో అత్యధికముగా దేవుని స్తుతించినాను. పాటల తాను ఇష్టానుసారంగా దేవుడు నూతన పాటలు నాకు అనుగ్రహించినాడు. మీరు ఎట్టి స్థితిలో వచ్చినారో మరి ఉన్నతమైన స్థితి ఏమని చెప్పినానో, అవమానపరిచిన, గాయపరిచిన, ఇబ్బందులు కలిగిన పౌలు శిలులు మధ్యరాత్రులు ఏం చేసినారంటే దేవునికి పాటలు పాడి స్తుతించినారు. ఏం జరిగింది? మహాభూకంపం కలిగింది.
దానికి ఒక పేరు పెట్టినాను, దేవుని భూకంపం అని చెప్పి. ఎందుకు ఆ పేరు పెట్టినా అంటే, సర్వసాధారణంగా భూకంపాలు వస్తే బిల్డింగ్లు పడిపోతున్న మనుషులు నాశనం అయిపోతారు, ఎన్నో నష్టాలు జరుగుతుంది. ఆ భూకంపం కలిగినప్పుడు ఎక్కడ నష్టం కలగల. జైలు అధికారి రక్షింపబడ్డారు, ఖైదులు పాటలు విన్నారు, సంఖ్యలు ఊడిపోయింది, చీకటి గదిలో వెలుగు ప్రవేశించింది, జైలు అధికారి బాప్తిసం పొందుకున్నారు. ఈరోజు కూడా చెరసాల అనుభవంలో మీరు ఉండొచ్చు. మీ కుటుంబంలో నీ భర్త ఒక త్రాగుబోతు, నీ భార్య ఒక గయాలిగా ఉండొచ్చు, స్థితిగతులు భయంకరం ఉండొచ్చు. వాటి వైపు చూడకుండా డైలీ రెండు వేల స్తోత్రం చెప్పండి, చెర నుండి వాళ్ళు విడిపించబడతారు. బాగా స్తోత్రం చెప్పినప్పుడు అక్కడ ఒక భూకంపం కలుగుతుంది. Praise the Lord, హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు ఆకాశం చేతులెత్తి ప్రార్థించుకుందాం. ఒక నిమిషం అందరూ స్తోత్రం చెప్పండి. అందరూ చెప్పాలి, బాగా స్తోత్రం చెప్పాలి. ఇంకా కొంచెం గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఇక్కడ దేవుని యొక్క ప్రభావం దిగి వచ్చినప్పుడు ఈ కుటుంబాలకు ఆశీర్వాదాలు కలుగుతుంది. ఈదుల్లో ఉన్న వారందరూ కూడా నెమ్మది పొందుకుంటారు. పాపపు సంఖ్యలో ఉన్నవారు విడిపించబడతారు. త్రాగుబోతులు సైతం మార్చబడతారు. గొప్ప అద్భుత కార్యములు ఈ స్థలంలో జరగాలంటే మనమందరూ స్తోత్రం చెప్పాలి. Thank you Holy Spirit, thank you mighty God, thank you wonderful God. మీకు స్తోత్రాలు. మీ కరుణ వాత్సల్యతను బట్టి మిమ్మల్ని స్తుతించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఈ వీధిలో మేమందరూ ఏకమై కూడి మిమ్మల్ని స్తుతిస్తున్నప్పుడు ఈ ప్రాంతంలో ఎంతమంది ఉన్నారో ఆ కుటుంబాలకు సమాధానం కలుగజేయండి నాయన. ఎంతోమంది యవనస్తులు చెడి భ్రష్టులైపోతున్నారు. వారందరినీ మీ తట్టును ఆకర్షించండి. నీ సన్నిధానంలో ఆనందాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. నిలబడిన కుటుంబాల్లో సమాధానం కలుగజేయండి. వారు ఎట్టి స్థితిలో వచ్చినారో మీరు ఎరిగిన దేవుడు కనుక వారి యొక్క స్థితిగతులు మార్చి సమాధానంతో పంపమని ప్రార్థించున్నాం. ప్రత్యేకంగా సెలవురాజు వారి కుటుంబ భార్య పిల్లలు తల్లిదండ్రులు అందరినీ దీవించండి. బిడ్డకిచ్చిన మంచి పాట కొరకు స్తోత్రాలు. ఈ పాటను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు అభిషేకించి ఇనుసున్న వారందరిలో ఐక్యతను కలుగజేయమని, ఏక మనసును కలుగజేయమని, మహిమ ఘనత ప్రభావములు మీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసునామములో ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్.
చేరి ప్రభు ప్రార్థన ప్రార్థించుకుందాము. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మన దినాహారం మాకు దయచేయము. మళ్ళీ అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధాలు మాకు క్షమించము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని నుండి తప్పించము. ఎందుకనగా రాజ్యమును, శక్తియు, మహిమ, బలమును నిరంతరం నీవవి. ఆమేన్. మనం అందరం చేరి చెప్పుకుందాము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరున్న సమస్తము ఆయన పరిశుద్ధనామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకుము. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాస నడిపింపు మనందరితో తిరిగి వెళుచున్న ప్రయాణములతో, మరి ప్రత్యేకించి ఈరోజు ఆవిష్కరించినటువంటి మరి ఏడవ పాట ద్వారా అనేక మందితో దేవుడు మాట్లాడి ఐక్యతను, సమాధానం, సంతోషం, నెమ్మదిని దయచేసి సదాకాలం తోడుండి కాపాడుగాక. ఆమేన్.
ఒకే తండ్రి పిల్లలమై ఉన్నాము మనము, కడవరకు ఐక్యతలో నిలవాలి మనము. సహోదరుల ఐక్యత వర్ధిల్లుచున్నదా? సహోదరుల ఐక్యత విడిపోవుచున్నదా?